హాయ్ అండి, welcome back to our channel healthy spice. ఇవాళ నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి పచ్చడి రెసిపీతో అండి, గోంగూర పచ్చడి అనమాట. ఆగండి ఆగండి, గోంగూర పచ్చడి ఏముంది చూసేదని స్కిప్ చేసి వెళ్ళకండి. ఇవాళ నేను కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో అస్సలు మిక్సీలో కానీ రోల్ కానీ యూస్ చేయకుండా ఒక పొడి వేసి గోంగూర పచ్చడి చేశానండి. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇన్స్టెంట్గా టెన్ మినిట్స్లో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి అయితే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. అయితే రెగ్యులర్గా చేసే గోంగూర పచ్చడి కాకుండా ఈ పొడి వేసి కనుక ఈ గోంగూర పచ్చడిని చేశారంటే టేస్ట్ అద్దరిపోతుంది. మరి ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దామా? మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మీడియం సైజు గోంగూర కట్టను తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ సైజులో కట్టను తీసుకున్నా. ఇప్పుడు దీనికి కాడలు లేకుండా ఆకులు ఒకటి వలిచి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ గోంగూరని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని దానిలోకి కొంచెం రాళ్ళుప్పు వేసుకుంటున్నా. ఇది బాగా మిక్స్ చేసుకున్నాక ఈ గోంగూర అంతా దీనిలో వేసుకుని బాగా వాష్ చేయాలన్నమాట. గోంగూర ఒక్కటే కాదండి, ఏ ఆకుకూరలైనా ఇట్లా కొంచెం ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో నానబెట్టుకుని కనుక మనం వాష్ చేసుకుంటే మనకి ఏమైనా దీని మీద కనిపించని పురుగులు కానీ ఏమైనా చిన్న చిన్న గుడ్లు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వాష్ చేసుకుందంతా బాగా వాటర్ అంతా జాడిచ్చేసుకుని ఒక చిల్లులు బుట్టలోకి వేసుకుంటున్నా. ఇంకేమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే డ్రైన్ అయిపోతుంది కాబట్టి ఇలా మొత్తం గోంగూర అంతా ఇట్లా వేసేసుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. వీటిల్లో ఏది ఎక్కువైనా తక్కువైనా టేస్ట్ అంత బాగుండదండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని చక్కగా దూరగా ఫ్రై చేసుకోవాలి. వీటిల్లో ఏది మాడకూడదు, కానీ మనకి మంచి కమ్మటి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. దీనిలోనే ఉంచితే ఆ వేడికి ఇంకొంచెం ఎక్కువ వేగిపోయి మాడిపోతాయి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు తీసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు మిరపకాయలు కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ మిరపకాయలన్నిటినీ స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని, ఈ మిరపకాయలు మాడకూడదు కానీ వేగాలండి. ఈ మిరపకాయలు మాడితే కనుక పచ్చడి టేస్ట్ అంత బాగుండదు మనకి. కాబట్టి మిరపకాయలని మాడకుండా జాగ్రత్తగా స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి దగ్గరే ఉంచి ఫ్రై చేసుకోండి. ఇట్లా ఆయిల్ వేసుకోవటం మూలంగా మిరపకాయలు అనేవి మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలి.
ఈ విధంగా గోంగూర అంతా మొత్తం ఆయిల్లోకి వేసేసుకున్నాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గోంగూర అంతా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు గోంగూర ఇంత ఉంది కదండి, ఇదంతా బాగా మగ్గిపోయాక మనకి చాలా కొంచెమే అవుతుంది. చూడండి, మొత్తం అంతా మగ్గిపోయాక ఈ విధంగా కాస్త గోంగూరే అవుతుంది. దీన్ని ఇట్లానే కలుపుకుంటూ మధ్య మధ్యలో కింద అడుగట్టకుండా చక్కగా ఈ విధంగా ఉడికిచ్చేసుకోవాలన్నమాట. దీన్ని మనం మిక్సీలో కానీ అలాగే రోట్లో కానీ ఏం వేయమండి, అందుకని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి దగ్గరే చక్కగా ఉడికించుకోవాలి. ఇది ఉడకటానికి మనకి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని అంతా చల్లారనివ్వండి స్టవ్ ఆఫ్ చేసుకుని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ చేసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకున్న మెంతులు, ధనియాలు అలాగే జీలకర్ర ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు యూస్ చేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేశాను. కావాలంటే మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఎలాంటి వాటర్ యూస్ చేయకుండా మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఈ పౌడర్ని కావాలనుకుంటే మీరు రైస్లో కానీ ఇడ్లీలో కానీ కారపొడిలా కూడా వాడుకోవచ్చండి, బాగుంటుంది. కాకపోతే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి చల్లారి పెట్టుకున్న గోంగూరలోకి ఈ పొడి మొత్తం వేసేసుకోవాలి. అలా అని చెప్పని మొత్తం చల్లారక్కర్లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవచ్చు. ఈ పొడంతా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ప్రాసెస్ ఈజీయే కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. ఎప్పుడైనా మీకు అప్పటికప్పుడు గోంగూర పచ్చడి కావాలనుకుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇదంతా ఈ గోంగూరలోకి మిక్స్ అయ్యేటప్పటికి గోంగూర చక్కగా భలే మంచి కలర్ వస్తుంది చూడండి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలో కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకుని దానిలోకి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక కొంచెం ఆవాలు, అలాగే మినప్పప్పు, మీకు కావాలంటే శనగపప్పు కూడా వేయండి. నేను పచ్చడిలో శనగపప్పు అంత ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే శనగపప్పు వేయటం మూలంగా తొందరగా పాడైపోతుంది పచ్చడి అనేది మనకి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా దోరగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక పావు స్పూన్ వరకు ఇంగువ, ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీయకుండా వేస్తేనే గోంగూర పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా అన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి.
అలాగే ఇంగు కూడా మిస్ చేయకండి. ఇంగు ఫ్లేవర్ అనేది ఈ పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం మగ్గించి పెట్టుకున్న పచ్చడిని ఈ పోపులోకి వేసేసుకుని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే గోంగూర పచ్చడి ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇది మీకు ఒక బయట పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారనుకోండి, ఒక గ్లా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుని పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ అనేది మీ వరకు వచ్చేస్తుందండి. Thanks for watching.